Welcome to MeeTV. నేను మీ మౌనిక. గిరిజన ఆశ్రమ పాఠశాల వసతి గృహాల్లో పనిచేస్తున్న డైలీ వేజ్ వర్కర్లు గత ముప్పై నాలుగు రోజులుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిరవధిక సమ్మె చేస్తున్నారని, ప్రధానమైన సమస్యలు ఐటీడీఏ కార్యాలయం ముందు డెబ్బై రెండు గంటలు మహాధర్నాకు పిలుపునివ్వడంతో స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణ మన్ననూరు నుండి అమ్రాబాద్ కు వెళ్తుండటంతో అక్కడే నిరవధిక సమ్మె చేస్తున్న కార్మిక సంఘాల నాయకులు రోడ్డుకి అడ్డంగా నిలబడి నినాదాలు ఇస్తే స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణ తన వాహనాన్ని దిగి శిబిరానికి వచ్చి కార్మికులతో, కార్మిక సంఘాల నాయకులతో మాట్లాడి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. వెంటనే స్థానిక నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ గారితో ఫోన్లో సంభాషించారు. నల్లగొండ జిల్లాలో టైం స్కేల్ ప్రకారం వేతనాలు ఇస్తున్నారని చెప్తున్నారు. ఆ జీవో కాపీని ఏమిటో చూడాలన్నారు. మరియు జీవో నెంబర్ అరవై నాలుగు రాష్ట్రంలో తీసుకొచ్చారని చెప్తున్నారు. ఆ జీవో వస్తున్న వేతనాల కంటే కుదించి ఇస్తున్నారని చెప్తున్నారు. పెరుగుతున్న ధరలకు జీతాలు పెరగాలి తప్ప తగ్గించడం ఏంటి అని అన్నారు. కలెక్టర్ తో ఎమ్మెల్యే ఫోన్ లో మాట్లాడారు. అందరూ ఒకే పని చేస్తున్నప్పటికీ ఒక్కొక్క జిల్లాకు ఒక్కొక్క విధంగా ఎలా ఉంటుంది? నేను తక్షణమే మన రాష్ట్ర గౌరవనీయులైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్తానని అన్నారు. మరియు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క దృష్టికి తీసుకెళ్లి మాట్లాడతానని, అలాగే అసెంబ్లీ సమావేశాల్లో కూడా చర్చిస్తానని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు.
గొప్పగాని నేను ఏమంటున్నా అంటే పిఓ సారు నీ వింటాడు కాదు కాదు పిఓ సారు వింటాడు, కానీ ముఖ్యమంత్రితో చెప్పలేడు. ఆయన ఉద్యోగి. నేను అందరితో చెప్తా, ముఖ్యమంత్రితో చెప్తా, మీ పిఓతో చెప్తా, కలెక్టర్తో చెప్తా. ఆ లిబర్టీ ఉంది. ఆ స్వేచ్ఛ ఎవరు ఇచ్చింది? మీరే నాకు ఇచ్చిండ్రు, అంతేనా? మీరే నాకు ఇచ్చారు కానీ మీ తరపున మాట్లాడతా చెప్తున్నాం. ఇవాళ ఎందుకు బిజీ ఉన్నాం మేమంటే, ఆయుర్వేదిక్ మెడికల్ కాలేజ్ వస్తుంది ఇక్కడ పక్కన చూసినాం. అట్లాగే ఇప్పుడు రెండు వందల ఇరవై బై ముప్పై మూడు సబ్ స్టేషన్, పెద్ద సబ్ స్టేషన్ వస్తుంది. దానికి ఇప్పుడు భూమి చూసి రేపు మాకు స్టార్ట్ చేస్తాం. ఈ ప్రాంతం ఎక్కడ ఇబ్బంది ఉండకూడదు. త్వరలోనే లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా నీళ్ళకు కూడా ఆరు నెలల్లో టెండర్ విలువబోతున్నాం. ఈ మండలాన్ని, కాన్స్టిట్యూన్సీని తప్పకుండా నా వంతుగా అభివృద్ధి చేయాలనేది నా సంకల్పం. అదే కాదు, మీకు ఎక్కడ ఎవరికి అన్యాయం జరిగినా నాదే బాధ్యత. ఎందుకు కాన్స్టిట్యూన్సీ కాన్స్టిట్యూన్సీ పెద్దది కాబట్టి తప్పకుండా మీ తరఫున కొట్లాడతామా. నాకు ఒక జీవో తీసుకొచ్చి నేను మనలో మిమ్మల్ని కూడా తీసుకుపోయిన కలెక్టర్ నేనే అడుగుతా. ఓకేనా? జీవో తీసుకొని ఓకే, thank you.
కొడుకు పట్టించుకోవడం లేదని మూడు కోట్ల ఆస్తిని ప్రభుత్వానికి దానం చేసిన మాజీ ఎంపీపీ ఆ స్థలంలో తన భార్య జ్ఞాపకార్థం ఒక భవనం నిర్మించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. హన్మకొండ జిల్లా ఎల్కతూరు మండలం కేంద్రంలోని తన కొడుకు రంజిత్ రెడ్డి ఆస్తి లాక్కొని ఇంటి నుండి గెంటేశారని, తన కూతురికి కట్నం కింద ఇచ్చిన భూమిని సైతం ఆక్రమించాడని ఆవేదన వ్యక్తం చేసి మాజీ ఎంపీపీ గోలి శ్యామ్ సుందర్ రెడ్డి తన సొంత ఇంటిని తన భార్య పేరిట ఉన్న భూమిని సైతం లాక్కున్నాడని, అదేంటని అడగగా తనపైనే దాడి చేశాడని శ్యామ్ సుందర్ రెడ్డి ఆందోళన చేశారు. ఈ క్రమంలోనే తనకున్న ఆరు ఎకరాల భూమిని మూడు ఎకరాలను ప్రభుత్వానికి ఇవ్వాలని నిర్ణయించుకున్నాడు. హన్మకొండ కలెక్టర్ స్నేహ శబరికు తెలిపిన సదరు వ్యక్తి ఆ స్థలంలో చనిపోయిన తన భార్య వసంత పేరిట ఒక భవనం నిర్మించాలన్నారు. తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేసిన వారికి ఇదొక గుణపాఠం కావాలని పేర్కొన్నారు. నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ తెల్కపల్లి మండల కేంద్రంలోని ప్రభుత్వ జెడ్పీ హైస్కూల్ ను గురువారం జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. పాఠశాల విద్యార్థుల హాజరు, ఉపాధ్యాయుల సమయపాలన, బోధన ప్రమాణాలను పరిశీలించారు. కలెక్టర్ పాఠశాల తరగతులను సందర్శించి విద్యార్థులతో మాట్లాడారు. మొత్తం ఎంతమంది విద్యార్థులు పాఠశాలలో ఉన్నారో, వారికి ఈ రోజు ఎంతమంది హాజరయ్యారో తెలుసుకున్నారు. నూట ఇరవై ఆరు మంది విద్యార్థుల్లో కేవలం తొంభై ఒక్క మంది విద్యార్థులు మాత్రమే హాజరయ్యారని గుర్తించి కలెక్టర్ అసంతృప్తి వ్యక్తం చేశారు. విద్యార్థుల హాజరు శాతం తగ్గకుండా చూసుకోవాలని బాధ్యత ప్రధానోపాధ్యాయుడిపైనే ఉంటుందన్నారు. ప్రతి ఉపాధ్యాయుడు కూడా తల్లిదండ్రులతో సమన్వయం చేసుకుని వంద పర్సెంట్ హాజరు సాధించాలని చర్యలు తీసుకోవాలని అన్నారు. విద్యార్థుల కోసం మెన్యూ ప్రకారం మధ్యాహ్న భోజనం అందించాలని వంట ఏజెన్సీ నిర్వాహకులకు సూచించారు. కలెక్టర్ మాట్లాడుతూ ఈసారి పదో తరగతి విద్యార్థులకు వంద శాతం ఉత్తీర్ణత సాధించాలని పేర్కొన్నారు. ప్రతి విద్యార్థి ఒక లక్ష్యం పెట్టుకుని దాన్ని సాధించేందుకు కృషి చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మండల తహసీల్దార్ జాకిర్ అలీ, పాఠశాల ప్రధానోపాధ్యాయులు శోభన్ బాబు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు. తెల్కపల్లి మండల కేంద్రంలోని గౌరెడ్డిపల్లి గ్రామంలో ఇందిరమ్మ హౌసింగ్ స్కీమ్ కింద హౌసెస్ ఇన్ ప్రోగ్రెస్ నిర్మాణ పనులను క్షేత్రస్థాయిలో పరిశీలించారు. లబ్ధిదారులతో మాట్లాడి నిర్మాణ పురోగతిని తెలుసుకున్నారు. ఇందిరమ్మ ఇల్లు అనేది పేద ఇంటి కల. నిజమైన లబ్ధిదారులకే ఇల్లు మంజూరు కావాలి. ఎవరైనా అనర్హులు ఎంపికైతే వారిని జాబితా నుండి తొలగిస్తామని అన్నారు. నిర్మాణ పనులు నాణ్యతతో పాటు వేగంగా సాగాలని, మంజూరైన ఇల్లు ప్రారంభించకుండా వదిలేస్తే తగిన చర్యలు తీసుకోవాలని కలెక్టర్ హెచ్చరించారు. ప్రతి అర్హుడు త్వరగా గృహం పొందేలా అధికారులు కృషి చేయాలన్నారు. పేదల గృహ కల నెరవేర్చడమే ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని అన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ జాకిర్ అలీ, పంచాయతీ కార్యదర్శి, గ్రామ సర్పంచ్ మరియు ఇంజనీరింగ్ విభాగ అధికారులు తదితరులు పాల్గొన్నారు. Thanks for watching.